నెక్స్ట్ టాపిక్ లేకపోదాం. ఇన్నిన్ని దుర్మార్గాలు ఒకవైపు చంద్రబాబు నాయుడు చేస్తూ ఉంటే మరోవైపు నేను చేస్తూ ఉన్నాడు సందిట్లో సడేమియా. ఈవిడ ఏం చేస్తూ ఉన్నాడు? తన మీద ఉన్న అవినీతి అవినీతి కేసులన్నీ దొంగచాటుగా క్లోజ్ చేయించుకుంటా ఉన్నాడు. ఇది నిజంగా వెరీ ఇంపార్టెంట్. ఇది బెయిల్ కండిషన్స్ వయలేషన్ కాదా అని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు బెయిల్ మీద ఉన్నాడు. ఇవి బెయిల్ కండిషన్స్ వయలేషన్స్ కావా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. తానే దొంగ, తానే పోలీస్, తానే పబ్లిక్ ప్రాసిక్యూటర్, తానే అధికారుల మీద ఒత్తిడి తీసుకువచ్చి తాను తన మీద కేసును విత్డ్రా చేసుకుంటున్నాడు. మరి దీన్ని ఏమంటారని అడుగుతా ఉన్నా. కళ్ళ ముందర కనిపిస్తా ఉంది బరి తెగింపు. ఇవి బెయిల్ కండిషన్స్ వైలేషన్స్ కావా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు అవినీతిపై ఫిర్యాదు చేసిన అధికారులను, చంద్రబాబు అవినీతిపై ఫిర్యాదు చేసిన అధికారులను ఆయన బెదిరించి, వారిని భయపెట్టి, వారి చేత అబద్ధపు వాంగ్మూలాలు చెప్పించి గవర్నమెంట్గా తానే పిటిషన్లు వేసి ఒక్కో కేసు మూసివేస్తున్నాడు. జరుగుతూ ఉంది, కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది. బెయిల్ షరతులను ఉల్లంఘిస్తూ ఉన్నారు, violations of violation of bail conditions. మరి ఇంత బరి తెగించి చేస్తూ ఉన్నాడు. దీని గురించి అయినా కానీ ఎల్లో మీడియా ఎప్పుడన్నా రాసిందా, చూపించిందా, మాట్లాడినారా? ఏముండవు. అసలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు చేసినవి ఆషామాషి స్కాములు కావు. స్కిల్ స్కామ్ అనేది వందల కోట్లు బొక్కేసిన వ్యవహారం. స్వయంగా ఫైళ్ళ మీద చంద్రబాబు నాయుడు స్వయంగా సంతకాలు చేసి డొల్ల కంపెనీలకు డొల్ల కంపెనీలకు మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చి, సీమెన్స్ ఎండి చెప్తాను నా డబ్బులు నాకు రాలేదు, నా కంపెనీ కాదని.
డొల్ల కంపెనీలకు ఈయనే స్వయంగా సంతకాలు పెట్టి ఫైల్ మూవ్ చేసి ఈయనే డబ్బు మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చిన కేసు అది. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీస్ ఈడీ అరెస్టులు చేసినాయి ఆ డొల్ల కంపెనీలు పెట్టినోళ్ళను. డొల్ల కంపెనీలు పెట్టిన వాళ్ళను, డబ్బులు తీసుకున్న వాళ్ళని అరెస్ట్ చేసినారు కానీ డబ్బులు ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయలే. డబ్బు ఏమైంది? పోయింది. తప్పని చెప్తున్నారు, డొల్ల కంపెనీలు అని చెప్తున్నారు. డబ్బు ఎత్తినోని అరెస్ట్ చేసినారు, డబ్బు ఇచ్చినోని అరెస్ట్ చేయలే, ప్రొటెక్షన్ ఇచ్చినారు. మరి ఏందది? కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు కూడా దీన్ని స్కామ్గా బయటకు తీసుకొచ్చి అరెస్టులు కూడా చేశారు. అన్ని ఆధారాలను పరిశీలించిన తర్వాత కోర్టు చంద్రబాబును జైలుకు కూడా పంపింది. రెండో scam Amaravati assigned land scam. Assigned భూములు అన్నది ఎవడు కొనకూడదు, ఎవడు అమ్మకూడదు, ఇది చట్టం. ఈయన ఈయన బినామీ బినామీలు కొనడము, కొనిన తర్వాత దాన్ని రెగ్యులరైజ్ చేయడము, ఇది స్కాము. అదే స్థాయిలో రింగ్ రోడ్ అలైన్మెంట్ స్కామ్. ఎప్పుడైనా చూసినారేమో, చూసినారు చూ చూడండి ఒకసారి రింగ్ రోడ్ కరెక్ట్గా ఆయన హెరిటేజ్ భూములకు వచ్చేసరికి ఇట్లా పోతుంది పక్కకు, హెరిటేజ్ భూములనే భూములు కట్టపోతుంది పక్కన. ఉచితం పేరుతో కోట్ల రూపాయలు ఇసుక స్కామ్. గవర్నమెంట్కు సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు, మా హయాంలో సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు ఇసుకలో డబ్బులు వస్తే ఐదేళ్ళకు కలిపితే కనీసం మూడు వేల ఐదు వందల కోట్లు గవర్నమెంట్కి రావాల్సింది. ఈయన ఉచితం పేరుతో గవర్నమెంట్కి రావాల్సింది రూపాయి రాకపోగా లెఫ్ట్ రైట్ సెంటర్ స్కామ్ చేసినాడు శాండ్. ఈరోజు కూడా చేస్తానే ఉన్నాడు అదే శామ్ స్కా శాండ్ స్కామ్ ఉచితం పేరుతో. అది ఇంకొక స్కామ్. ఫైబర్ నెట్ స్కామ్ అనేది ఇంకొకటి. అర్హత లేని బ్లాక్ లిస్ట్లో ఉన్న తన అనుచరుడు కంపెనీకి కాంట్రాక్ట్ కట్ కట్టబెట్టి వందల కోట్లు ఇచ్చిన స్కామ్ ఇది. బ్లాక్ లిస్ట్లో ఉన్న తన సహ అనుచరుడికి కాంట్రాక్ట్ అప్పచెప్పి వందల కోట్ల రూపాయలు చేసిన స్కామ్ ఫైబర్ నెట్. ఇంకొక స్కాము, లిక్కర్లో ఎంఆర్పి కన్నా అధిక రేట్లకు అమ్మి తన బెల్ట్ షాపుల ద్వారా, తన పర్మిట్ రూముల ద్వారా, తన మాఫియా సామ్రాజ్యం ద్వారా, స్థాపించిన సామ్రాజ్యం ద్వారా లిక్కర్లో ఎంఆర్పి కన్నా అధిక రేట్లకు అమ్మి క్యాబినెట్ ఆమోదం లేకుండా ప్రివిలేజ్ ఫీజును రద్దు చేసి దాని మీద చంద్రబాబు స్వయంగా సంతకాలు పెట్టి వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ ఇది. ఇదే మోడస్ ఆపరాండి ఇప్పుడు కూడా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు డిస్టిలరీలకు ఆర్డర్లు ప్లేస్ చేసేది ఎవరు? ప్రైవేట్ షాపులు. ప్రైవేట్ షాపులు ఎవరి? చంద్రబాబు నాయుడు ఎవరు చెప్తే వానికి ఆర్డర్లు ప్లేస్ చేసి తన మాఫియా సామ్రాజ్యంలో భాగస్తుడు. ఓ పక్క అట్లా, ఒక పక్క ఇట్లా కల్తీ మద్యం, ఐదో ప్రతి ఐదు బాటలకు ఒక బాటలు కల్తీ మద్యం, ఓ పక్క రెండో పక్క ఇట్లా. ప్రజాధనాన్ని బొక్కేసిన ఈ గజ దొంగను చట్టం ముందు నిలబెట్టి శిక్షించడానికి కావలసిన అన్ని ఆధారాలు సాక్ష్యాలు ఉన్నా కూడా చంద్రబాబు తన అధికార బలంతో ఫిర్యాదుదారులైన అధికారులను భయపెట్టించి, బెదిరించి, స్టేట్మెంట్లు విత్డ్రా చేయించి, వాటిని కోర్టు ముందర పెట్టి ఈ కేసులో ఏమీ లేదంటూ వ్యవస్థలను తప్పుదారి పట్టించి రెఫర్ ఛార్జ్ షీట్ వేసి మూసివేస్తూ ఉన్నాడు. ఇదే మోడస్ ఆపరాండి తన చంద్రబాబు నాయుడు గతంలో కూడా సేమ్ మోడస్ ఆపరాండి. ఏలూరు స్కామ్ తీసుకున్న సేమ్ మోడస్ ఆపరాండి, ఏలేరు స్కామ్ తీసు ఏలేరు స్కామ్ తీసుకున్న సేమ్ మోడస్ ఆపరాండి. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ బ్యాంక్ అకౌంట్లను, ఆ పార్టీ గుర్తును లాక్కోవడం దగ్గర నుంచి మొన్నటి తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు కోట్లు ఇస్తూ ఆడియో టేపులు, వీడియో టేపులతో అడ్డంగా దొరికిపోయిన కేసు నుంచి ఇవాళటి ఈ కేసు వరకు చట్టం ఒకవైపు, వ్యవస్థలు ఒకవైపు, ఈ రెండు చంద్రబాబు నాయుడు గారికి చుట్టాలుగా మారి రాష్ట్రంలో ఈరోజు దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, వీటి అన్నింటి నుంచి ప్రజలను మభ్యపెడుతూ చంద్రబాబు నాయుడు డ్రామాలు రత్తి కట్టిస్తూ గోబెల్స్ని మించిపోతూ తాను తన ఎల్లో మీడియా గ్యాంగు తాను చేస్తూ ఉన్న దుష్ప్రచారాలను కొనసాగిస్తూ ఉండగా చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న ఈ అన్యాయాలను వేలెత్తి చూపిస్తూ సాక్ష్యాలు ఆధారాలతో ఎప్పటికప్పుడు ప్రజల ముందున నాణ్యానికి ఇటువైపున కూడా వివరిస్తూ ప్రజలను ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం చేస్తూ పోతాం.
సార్, చంద్రబాబు నాయుడు రైతులు
సార్, ఈ కేసుకు సంబంధించి కేసులకు సంబంధించి ఇప్పుడు అక్రమంగా అన్యాయంగా మూసివేస్తున్నారని చెప్తా ఉన్నారు.
మీ పార్టీ ఏం చేయబోతా ఉంది కేసులకు సంబంధించి, చంద్రబాబు గారి కేసులకు సంబంధించి మీ పార్టీ పరంగా ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ?
బేసిక్లీ డెమోక్రసీలో కోర్టుల ద్వారానే పోరాటం చేయగలుగుతాం, కోర్టుల ద్వారానే పోరాటం చేయగలిగిన మేరకు చేస్తాం. Ultimately at the end of the day పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు, డెమోక్రసీలో ప్రజలు చూస్తూ ఉంటారు. అల్టిమేట్లీ దేవుడు, ప్రజలు వీళ్ళే బుద్ధి చెప్పాల్సిన చెప్పాల్సింది.
సార్, అమరావతిలో రెండోసారి ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. అయితే ల్యాండ్ ఇవ్వకపోతే అమరావతి మున్సిపాలిటీ అయిపోతుందని అంటున్నారు బాబు. నిజంగా మున్సిపాలిటీ అవుతుంది?
అది మీరే చెప్పాలమ్మా. ఇంతకుముందు అంతా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య యాభై మూడు వేల ఎకరాలు తాను తీసుకుంటూ ఏమన్నాడు? అసలు ఇది ఇంటర్నేషనల్ రాజధాని, అసలు సింగపూర్ గింగపూర్ అని యాడికి పోవాలను, అసలు మన దగ్గర నుంచే ఏదైనా కానీ మన రాజధానిని చూసి వాళ్ళు కాపీ కొట్టే పరిస్థితి లేక దీన్ని బిల్డప్ చేస్తున్నాను అని మనకు అందరికీ కూడా బాహుబలి సెట్టింగ్స్ అన్నీ చూపించినాడు. యాభై మూడు వేల ఎకరాల్లో ఆయన రాజధాని కట్టిందెంత అని అంటే యాభై మూడు వేల ఎకరాలకు ఆయన రాజధాని కట్టడం కదా దేవుడు ఎరుగు. ఆ యాభై మూడు వేల ఎకరాలలో రోడ్లు వేయడానికి, కరెంట్ వేయడానికి, డ్రైనేజ్ కనెక్షన్లు ఇవ్వడానికి, నీళ్ళు ఇవ్వడానికి, వీటికే ఎకరాకు రెండు కోట్లు అవుతుందని తానే డిపిఆర్ ఇచ్చినాడు. అంటే ఆ యాభై మూడు ఎకరాలకే లక్ష కోట్లు కావాలని ఆయన ఇచ్చిన డిపిఆర్లోనే ఐదు వేల కోట్లు పెట్టినాడు సినిమా అంతా చూపిస్తూ. మళ్ళా ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు? యాభై మూడు వేల ఎకరాలు సరిపోదు, ఆ రోజేమో సెల్ఫ్ సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. ఎనిమిది వేల ఎకరాలతో బ్రహ్మాండంగా ఉంది, దాంట్లో మిగిలింది, దాంతోనే రాజధాని అయిపోతుంది, అసలు సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. ఈరోజు ఏమంటున్నాడు? అధికారంలో ఉంటే ఆయనకు స్కాములే గుర్తుకొస్తాయి. ఎవరెవరికి ల్యాండ్ వేయాలా, ఎవరెవరి దగ్గర పుచ్చుకోవాలా, కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ ఎక్కడెక్కడ కట్టాలా, నాలుగు వేలు అయ్యే చోట పదివేల రూపాయలు కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ కట్టాలా, నేషనల్ హైవేలు ఇరవై ఐదు కోట్లు అయ్యే చోట యాభై నాలుగు కోట్లు పెట్టి ఎలా దండుకోవాలా, అన్ని స్కాములే కాబట్టి రాజధానిలో నిరంతరం జరుగుతూ ఉండాలా అనేది ఆయన ఉద్దేశం. యాభై మూడు ఎకరాలకి గతి లేదు, ఇంకొక యాభై మూడు ఎకరాలు ఇంకొక యాభై మూడు వేల ఎకరాలు మళ్ళీ తీసుకునేదానికి రైతుల దగ్గర నుంచి వెనకాడడం. బేసిక్లీ ఏంది, ఈయన ఈయన బినామీలు ముందుగానే ల్యాండ్ కొంటారు, కొనిన తర్వాత ఆ ల్యాండ్ ఈయన తీసుకుంటాడు, తీసుకొని తన బినామీలకు మాత్రం తను ప్లాట్లు ఇచ్చుకోవాల్సిన చోటు ఇచ్చుకుంటాడు, మిగిలిన వాళ్ళకు ప్లాట్లు వేరే చోటు ఇస్తాడు. ఆ యొక్క డెవలప్మెంటే జరగదు. మిగతా వాళ్ళు గాలికి పోతారు, వీళ్ళ మనుషులు అంతో ఎంతో కొద్దో గొప్ప ఏదన్నా ఆ ఏసీ రోడ్లు ఏదో కొద్దో గొప్ప వాళ్ళ దగ్గర ఏమైనా వేసుకుంటారు.
సరే, గతంలో మీరు మూడు రాజధానులు.
అంటే చాలా మంది వ్యతిరేకించారు. కానీ రాష్ట్రాన్ని మూడు ఏర్పాటు చేసి.
కానీ ఈరోజు టాపిక్ డైవర్షన్.